నివాసం ఉంటున్న గుడిసె అగ్ని ప్రమాదంలో కాలిపోయి ఆధారం లేక చెట్ల కింద ఉంటున్న కుటుంబానికి రక్షా వెల్ఫేర్ ఫౌండేషన్ అధ్యక్షుడు పోలేపల్లి రంగా జనార్దన్ నిత్యావసర సరుకులు అందజేశారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అయ్యవారిపల్లి గ్రామంలో శ్రీరామనవమి రోజు రాత్రి గ్రామానికి చెందిన అబ్బూరి కొండయ్య ఉప్పూరి గుడిసె గ్యాస్ లీక్ అయి అగ్నికి ఆహుతి అయిన విషయం తెలిసిందే. విషయం తెలుసుకున్న రక్షా వెల్ఫేర్ ఫౌండేషన్ అధ్యక్షుడు పొల్లేపల్లి రంగా జనార్దన్ ఈ రోజు తన వంతు బాధ్యతగా ఆ కుటుంబానికి నిత్యావసర సరుకులను అందజేశారు. బాధిత కుటుంబ సభ్యులు రక్షా వెల్ఫేర్ ఫౌండేషన్ అధ్యక్షుడు పోలేపల్లి రంగ జనార్దన్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా రక్షా వెల్ఫేర్ ఫౌండేషన్ అధ్యక్షుడు రంగా జనార్దన్ మాట్లాడుతూ అగ్ని ప్రమాదానికి గురైన ఈ కుటుంబం శ్రీరామనవమి రోజు నుండి నేటి వరకు కూడా నిలువ నీడలేక చెట్ల కింద ఉంటున్నారని, స్వచ్ఛంద సంస్థలు దాతలు ముందుకు వచ్చి వీరికి సహాయం అందించాలని, అలాగే అధికారులు నాయకులు స్పందించి వీరికి ప్రభుత్వం తరపున ఇల్లు కట్టించేలా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బాధిత కుటుంబంతో పాటు రక్షా వెల్ఫేర్ ఫౌండేషన్ సభ్యులు ఇతరులు పాల్గొన్నారు. ఇది ఇలా ఉండగా నల్లగుంట్ల సర్పంచ్ గుడిపాటి ప్రదీప్ కుమార్ ఆ కుటుంబానికి 20,000 రూపాయల ఆర్థిక సహాయం గతంలో అందించారు. నల్లగుంట్ల ఎంపీటీసీ వెంకటేశ్వర రెడ్డి సైతం 5,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించడం విశేషం.
కొమరోలు మండలం అయ్యవారిపల్లె గ్రామంలో శ్రీరామ నవమి రోజున జరిగినటువంటి ఘోర అగ్ని ప్రమాదంలో పూరి గుడిసె పూర్తిగా కాలిపోయి అక్కడ మాలకొండయ్య గారి కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా కట్టుబట్టలతో బయటికి రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి దారుణమైనటువంటి సంఘటన జరగడం చాలా దురదృష్టకరంగా భావించి మా రక్షా వెల్ఫేర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో మా తల్లిదండ్రుల యొక్క ఆర్థిక సహకారంతో ఈరోజు వారందరికీ నిత్యావసర సరుకులు అందజేయడం జరిగింది. అలాగే అధికారులు, మిగతా నాయకులు దీనిపై స్పందించి వీరికి ఆర్థిక సహాయం కానీ అలాగే వీరికి మానసిక ధైర్యాన్ని ఇవ్వాలని ప్రతి ఒక్కరిని ఆశిస్తూ, శమి రోజున జరిగినటువంటి అగ్ని ప్రమాదం రోజు నుంచి కూడా వీరందరూ కూడా చెట్టు కింద మాత్రమే ఉండగలుగుతూ ఉన్నారు. కాబట్టి అధికారులు బాగా స్పందించి వారికి ఇల్లు కట్టుకోవటానికి అవసరమైనటువంటి సామాగ్రిని అలాగే ఆర్థిక సహాయాన్ని అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.